తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు? ఇప్పుడు ఎక్కడ చూసినా ఇదే చర్చ. కొత్త రేషన్ కార్డుల కోసం లక్షలాది కుటుంబాలు ఎదురుచూస్తున్నాయి. ఆరు గ్యారంటీలతో పాటు అనేక సంక్షేమ పథకాల లబ్ధిదారుల ఎంపికకు రేషన్ కార్డు కంపల్సరీ. ఈ నేపథ్యంలో రేషన్ కార్డు లేని వాళ్ళు, ఈ మధ్యకాలంలో తమ నంబర్ గల్లంతైన వాళ్ళు, మొన్నటి ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నవారు కొత్త రేషన్ కార్డుల విషయంలో జనాల్లో ఆందోళన ఉన్నమాట వాస్తవం. ఇప్పటి వరకు రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఈ యొక్క ఆరు గ్యారంటీలు అమలు చేస్తారా, లేక కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకు కూడా ఈ యొక్క సంక్షేమ పథకాలు అందుతాయా అనే సందేహాలు జనాల్లో ఉన్నాయి. జనాల్లో ఉన్న భయాలు, ఆందోళనలు కాంగ్రెస్ ప్రభుత్వం సైతం అర్థం చేసుకున్నట్లుగా తెలుస్తుంది. అందుకే సాధ్యమైనంత త్వరగా కొత్త రేషన్ కార్డులకు జారీ చేయాలని చూస్తున్నట్లు సమాచారం. ఫిబ్రవరి ఆఖరిలో లోక్సభ ఎన్నికల కోడ్ వచ్చే అవకాశం ఉంది. ఎన్నికల కోడ్ రాకముందే కొత్త రేషన్ కార్డులు ఇచ్చే ఆలోచనలో ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ నెలాఖరు నాటికి కొత్త రేషన్ కార్డుల కోసం వచ్చిన దరఖాస్తులను పరిశీలించి అర్హుల ఎంపిక పూర్తి చేయాలని చూస్తుంది. అన్నీ అనుకున్నట్లు జరిగితే శివరాత్రికి కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయాలని రేవంత్ సర్కార్ ప్రణాళికలు రచిస్తుంది. ఇటీవల ప్రజాపాలనలో మొత్తం ఒక కోటి ఇరవై ఐదు లక్షల ఎనభై నాలుగు వేల మూడు వందల ఎనభై మూడు అప్లికేషన్లు వచ్చాయి. వీటిలో ఐదు గ్యారంటీలకు సంబంధించి ఒక కోటి ఐదు లక్షల తొంభై ఒకటి వేల ఆరు వందల ముప్పై ఆరు దరఖాస్తులు వచ్చాయి. రేషన్ కార్డులు, ధరణి, ఇతర సమస్యలకు సంబంధించి పంతొమ్మిది లక్షల తొంభై రెండు వేల ఏడు వందల నలభై ఏడు వచ్చాయి. ఇప్పటికీ దరఖాస్తులు సమర్పించలేని వాళ్ళు కొందరు ఉన్నారు. ముఖ్యంగా రేషన్ కార్డు కోసం ప్రత్యేకించి దరఖాస్తు చేసుకోని వాళ్ళు ఉన్నట్లు సమాచారం. వీళ్ళు అలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ప్రభుత్వం చెబుతోంది. దరఖాస్తు ఇవ్వాలనుకున్న వాళ్ళు గ్రామం పంచాయతీ కార్యదర్శికి లేదా మండల పరిషత్ కార్యాలయంలో ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే సూచించారు. ఈ కార్యక్రమానికి చివరి గడువు అంటూ ఏదీ లేదని, ఇది నిరంతర ప్రక్రియ అని కూడా స్పష్టం చేశారు.